ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన సైనికులకు, బీజేపీ కార్యకర్తలకు, అలాగే ఓటింగ్లో పాల్గొన్న రాయచోటి నియోజకవర్గ ప్రజలకు ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మనకు ఈ నెల రేపు నెల నాలుగవ తేదీ కౌంటింగ్ ఉంది, అంతవరకు అందరం వేచి చూద్దాం. అలాగే గత పది రోజుల నుంచి ఈ నియోజకవర్గంలో ఎన్నో దాడులు జరుగుతూ ఉన్నాయి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఈ రాష్ట్రం నడుస్తూ ఉంది కాబట్టి మనం ప్రతి ఒక్కరు ఒకటే గుర్తించుకోవాలా, రాబోయే కాలం మనది, ఇంకా వీళ్ళ ఆగడాలు చాలవు. ఇప్పుడు చేసిందంతా చేసినారు, తప్పకుండా వాళ్ళ భవిష్యత్తు అయితే పెట్టెల్లో ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గం అయితేనేం రాష్ట్రంలో అయితేనేం ఎన్నో దుర్మార్గమైన కార్యక్రమాలు చేసినారు కాబట్టి ఈరోజు ప్రజలకు మనకు అవకాశం ఇచ్చేదానికి విరివిగా ఓటింగ్లో ఎప్పుడూ లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఓటింగ్లో పాల్గొన్నారు. ఎందుకంటే ఒక మార్పు కావాలా, మార్పు కావాలంటే తప్పకుండా ఓటుతోనే బుద్ధి చెప్పాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని సాగనంపేదానికి ఓటింగ్ జరిగింది. ఇంకొకటి మళ్ళా మీ అందరి దృష్టికి తీసుకొని వస్తున్నాం. ఈరోజు వైసీపీ వాళ్ళు మరొకసారి గెలుస్తామని చెప్పుకుంటున్నారు. వాళ్ళ ముఖాల్లో ఆ విధమైన సంతోషం కానీ ఎక్కడా కనపడ్డంలా. ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా బయట పట్టణాల్లో బెంగళూరు అయితేనేం, చెన్నై అయితేనేం, బయట దేశాల నుంచి కూడా వచ్చి ఈ ప్రభుత్వాన్ని మార్చాలనే లక్ష్యంతోనే నిన్న ఓటింగ్ జరిగింది. అందుకు మనందరము వేసిన ఓటర్లందరికీ ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. అలాగే మన మీద ఈ పది పదహైదు రోజుల నుంచి జరుగుతున్న దాడులకు కూడా మనం సమాధానం ఇచ్చే రోజు దగ్గరలో ఉంది కాబట్టి ఎవరు ఎటువంటి భయాందోళన చెందకుండా ఈ నాలుగు రోజులు ఉండవలసిందిగా కోరుకుంటున్నా. అలాగే పోలీసు వారికి కూడా మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, మన నియోజకవర్గంలో ఎక్కడ చూసినా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళు పక్షపాతంగానే వైసీపీ వాళ్ళకి మద్దతు తెలియజేసుకుంటున్నారు. ఇంకైనా మీరు మారాలా, మీ దృక్పథం మారాలా. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీరు వాళ్ళు చెప్పినట్టే విన్నారు. ఇప్పుడు తప్ప రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, ఇప్పుడైనా మీరు తెలుసుకోవాలా. ఎందుకంటే ఇప్పుడు కూడా పది నిమిషాల ముందు కూడా దినపాడు గ్రామంలో ఒక చిన్న గలాటా తెలుగుదేశం పార్టీ వాళ్ళను వైసీపీ వాళ్ళు దాడి చేస్తే రెండు వర్గాలను తీసుకొని పోయి పోలీస్ స్టేషన్ తీసుకొని పోతారు. ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి కాబట్టి పోలీసు వాళ్ళు ఇప్పటికైనా మారాలని కోరుకుంటున్నా. తప్పకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒకటే భరోసా ఇస్తున్నాం, రాయచోట్లో అలాగే రాష్ట్రంలో మనమే అధికారంలోకి వస్తున్నాం, మనకు ముందున్నటువంటి మంచి రోజులని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.